హాయ్ ఫ్రెండ్స్, టుడే స్పెషల్ ఏంటో చెప్పమంటారా? బెంగళూరు దాటి హొగేనకల్ అని ధర్మపురి కర్ణాటక దగ్గరికి ఒక చక్కటి వాటర్ ఫాల్స్ని చూడడానికి మనం వెళ్తున్నామండి. ఆ వాటర్ ఫాల్స్ చూస్తే చాలా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే బెంగళూరు నుండి సో అక్కడికి వెళ్ళడానికి two hundred to two hundred fifty kilometres మధ్యలో ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారా మనం ఎలా వెళ్తున్నామో? చాలా బాగుంటుంది. కొండలు కోనలు, పచ్చటి పైరు పొలాలు, ఆహ్లాదకరమైన వాతావరణం. పొద్దు పొద్దున్నే బయలుదేరితే ఎంత బాగుందో చూసారా అండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే ఇంతకీ మనం వెళ్ళబోయే ప్లేస్ ఏంటంటే ధర్మపురి దగ్గరున్న హొగేనకల్ జలపాతం అండి. కర్ణాటకలో ఇది స్పెషల్, చాలా బాగుంటుంది. ధర్మపురి నుండి నలభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది కర్ణాటక సరిహద్దుల్లో ఉంటుంది. హొగేనకల్ జలపాతం దక్షిణ భారతదేశంలో కావేరీ నదిపై తమిళనాడులో ధర్మపురి జిల్లా మరియు కర్ణాటకలో చామరాజ్ నగర్ జిల్లాల మధ్య సరిహద్దులో ఉన్న జలపాతం. ఇది ధర్మపురికే చెందుతుంది. చాలా అందమైన నేచర్ అండి. అసలు చూస్తుంటే ఇంతటి అందమైన ప్లేస్ మనం మిస్ అయిపోయామా ఇన్నాళ్ళు అనిపిస్తుంది. ఇది కావేరీ నదికి టచ్ అవుతుంది. కానీ ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఆ అందాలని మనం వివరించలేనంత చక్కగా ఉంటుంది. చక్కటి ఆహ్లాదకరంగా ఉంటుంది. హొగేనకల్ జలపాతం తమిళనాడులో ధర్మపురి జిల్లాలో ఉంది. ఇది కావేరీ నదిపై ఉంది. ఇక్కడ నది అనేక జలపాతాలుగా ఏర్పడి ప్రవహిస్తుందండి. హొగేనకల్ అనే పేరు కన్నడం పదం నుండి వచ్చింది. దీని అర్థం పొగ మంచుతో కూడిన రాళ్ళు. ఎంత బాగుందో చూసారండి. హొగేనకల్ అంటే పొగ మంచుతో కూడిన రాళ్ళు. ఇది భారతదేశంలో ప్రసిద్ధ పర్యటన ప్రదేశంలో ఒకటైనదండి. దీన్ని తరచూ భారతదేశం నయాగరా అని కూడా పిలుస్తారు. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి చూడ్డానికి. హొగేనకల్ జలపాతము ఒక సహజ ప్రదేశంలో ఇది కావేరీ నది ఒడ్డు ప్రవాహంలో ఏర్పడింది. ఈ ప్రదేశంలో చుట్టూ ఉన్న కొండలు మరియు లోయలు దీని ప్రత్యేకమైన రూపాన్ని ఇస్తాయండి. స్థానికులు ఈ జలపాతానికి పొగమంచుతో కూడిన రాళ్ళు అని పిలుస్తారు కదా. పంతొమ్మిదవ శతాబ్దంలో ఈ ప్రదేశం ఒక ముఖ్యమైన పర్యటన కేంద్రంగా మారిందంట. ఇటీవల సంవత్సరంలో హొగేనకల్ జలపాతం అభివృద్ధి కోసం అనేక ప్రాజెక్టులు కూడా చేపట్టబడ్డాయి. ప్రస్తుతం హొగేనకల్ జలపాతం తమిళనాడు మరియు కర్ణాటక రాష్ట్రాల మధ్య వివిధ కేంద్రాల్లో కూడా ఉంది. జలపాతం అభివృద్ధి కోసం చాలా పనులు చేపట్టారండి. కానీ ఎంత అందంగా ఉందో చూసారండి. ఇప్పటికీ ప్రముఖ పర్యటన ప్రదేశంగా ఉంది. ఎంత బాగుంటుందంటే అసలు దీన్ని చూడడానికి రెండు కళ్ళు చూడవండి. అసలు ఉండిపోవాలనిపిస్తుంది. ఎంతటి మంచి సెలయేరు, ఆ జలపాతం, ఆ వాతావరణం.
అసలు ఇంకెంత బాగుంటుందంటే పైనుండి చూసేవాళ్ళు పైనుండి చూస్తారు, లేదు కొంచెం కిందకెళ్ళి చూస్తాము అంటే చక్కగా కిందకు కూడా వెళ్ళి చూడొచ్చండి. చాలా అంటే బాగుంటుంది. చూడండి, ఎక్కువ అందరూ షూట్ చేసుకోవడానికి వస్తూ ఉంటారు. ఇంకా ఎంత బాగుంటుందంటే ఇది దీనికి ఒక నానుడి కూడా ఉందండి. ఎక్కువ ఈ వాటర్ ఫాల్స్కి వెళ్తూ ఉన్న వాళ్ళకు ఒంట్లో రోగాలు కూడా పోగొడుతుందంట. ఇది మహా జలపాతం అంటుంటారు. సో నేను మీకు ఇక్కడ వరకు బయట నుండి చెప్పాను. ఇప్పుడు మీకు వీడియో తీస్తూ లోపలికి తీసుకెళ్తున్నాను. కొంచెం దిగాలండి, స్టెప్స్ దిగితే కదా దాని అందాలని మనం ఆస్వాదించగలం. అసలు ఎంత బాగుందో చూడండి. ఒంట్లో ఉన్న రోగాలన్నీ పోతాయంటండి. ఇక్కడ ఈ పచ్చటి కొండలు, పొలం, సెలయేర్లు మధ్యలో ఆ కొండల్లో ఉన్న బోల్డన్ని ఆయుర్వేదిక మెడిసిన్ చెట్లు వల్ల ఇక్కడికి తరచూ వస్తూ ఉన్న వాళ్ళకి చాలా ఆరోగ్యం బాగుంటుందని, దీర్ఘకాలిక రోగాలు పోతాయని అంటారు. ఎవ్రీ ఇయర్ పిల్లల్ని అయితే చక్కగా పిక్నిక్ స్పాట్కి తీసుకెళ్తారండి. ఈ దగ్గరలో ఉన్న స్కూల్ వాళ్ళందరూ చక్కగా బస్తో పిల్లల్ని తీసుకొచ్చి దీని గురించి అంతా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మంచి లెసన్ చెప్తూ ఉంటారంట. చూడండి ఆ అందాలు చూడండి, ఆ పొగమంచు లాంటి చక్కటి సెలయేరు జలపాతం, కావేరి నది ఒడ్డున ఉన్న అసలు ఈ వాటర్ ఫాల్స్ని చూస్తుంటే ఏమనిపిస్తుందండి. మీరు కూడా నెక్స్ట్ టైం బెంగళూరు వెళ్ళినప్పుడు కర్ణాటక బార్డర్లో హొగేనకల్ జలపాతం ధర్మపూరిలో తప్పకుండా చూడాల్సిన అతి ముఖ్యమైన, అతి సుందరమైన, అతి మనోహరమైన, అసలు మనసుకి ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూడండి. ఉంటే అక్కడ నుండి అసలు రావాలనిపిస్తుందా? నేనైతే ఇక్కడ చాలాసేపు స్పెండ్ చేశానండి. ఎంత బాగుందనిపించిందంటే, ఇంతసేపు మన ఛానల్లో టెంపుల్స్ గురించే పెట్టాము, ఈ మధ్య షాపింగ్ గురించి పెట్టాము, కానీ ఇంత మంచి జలపాతం నా సబ్స్క్రైబర్స్ అందరూ చూసి నాకు ఇంకొకసారి మెచ్చుకొని చక్కటి ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్, నిజంగా ఈ రీల్ తీసిందైతే మీకోసం, మన కోసం. ఎంత అందంగా ఉందో చూడండి. ఆ జలపాతం చూస్తుంటే పైనుండి గంగమ్మ దొర్లుకుంటూ కింద పడుతుంటే అసలు అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అసలు ఆ ప్రకృతి అందాలు, ఆ సౌందర్యాలని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవనిపిస్తుందండి. చాలా అంటే చాలా. ఇంకా మగవాళ్ళు పిల్లలైతే కిందకి వెళ్ళలేరు, నేనైతే అంత కింద వరకు వెళ్ళలేకపోయాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో అసలు. ఇంతటి సౌందర్యాన్ని మనం మిస్ అయ్యామా అన్నట్టు లేదండి. అసలు ఎక్కడ నుండి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, ఈ ప్రకృతి సంపద మనది కదండి. ఎలా ఉందో చూడండి. సో మీకోసం ఇంకో స్టెప్ కూడా దిగానండి. చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత అసలు అబ్బబ్బబ్బా అనిపించలేదు మనకి ఇంత అందమైన వాతావరణం, ఇంత ప్రశాంతమైన వాతావరణం, అసలు ఎంత బాగుంది. అది వాటర్లా అనిపిస్తుందండి, ఎక్కడి నుండో దొర్లుతున్న పొగ మంచులా అనిపించట్లేదు. మరి అందుకేనేమో దీనికి అంత చక్కటి పేరు, పొగతో కప్పబడిన మంచు రాయి అని. లేకపోతే ఇంత అందమైన పేరు ఎవరు పెడతారు? కానీ మళ్ళీ భలే బాగుంది కదండి. ఈ అందాలన్నీ మీరు కూడా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చక్కగా చూసి ఎంజాయ్ చేయండి, బాగుంటుంది కదండి. మరి ఎంత మంచి ప్లేస్ని మీరు ఎందుకు మిస్ అయిపోవడం? హొగేనకల్ జలపాతాన్ని మీరు కూడా చూసి దాని అందాలను ఆస్వాదిస్తే, ఇప్పుడు వీడియోలో చూశారు, నెక్స్ట్ టైం డైరెక్ట్గా చూడండి. చూడండి, ఆ అందాలు చూస్తుంటే నాకైతే ఇక్కడే ఉండిపోవాలనిపించిందండి. అసలు ఎగసి పడుతున్నప్పుడు తెల్లని కలర్లో కనబడుతున్న ఆ గంగా జలపాతం కిందకొచ్చి నదిలో పడేసరికి మాత్రం చక్కటి ఆకుపచ్చ రంగు వాటర్లా కనిపిస్తుందండి. నిజంగా ఇక్కడ చాలా ఆయుర్వేదికం ఉందండి. చుట్టూ పురాతనమైన పాత కొండలు కాబట్టి ఆ కొండల్లో నుండి వచ్చిన ఆయుర్వేదిక్ ఆ వాసన, సువాసన ఎంత బాగుంటుందండి, ఎంత పరిమళంగా ఉంటుందంటే చాలా బాగుంటుందండి. అసలు ఇక్కడ ఇంత మంచి పరిమళము ఈ వాతావరణానికి దీనికి ఇలా ఎలా వచ్చిందా అనుకునే అంత గొప్పగా ఉంటుందండి. అన్ని వైపులునండి, ఒకవైపు చూస్తే ఓలా, ఇంకో వైపు చూస్తే ఇంకోలా. ఆ వెనకాతలేదో ఒక చిన్న ఇల్లు గెస్ట్ హౌస్ లాంటిది ఉంది చూడండి. అసలు ఎంత బాగుందో ఆ నీరు అలా వస్తుంటే ఏమనిపిస్తుందండి. మీకు కూడా అక్కడికి వచ్చి చూసి దాన్ని ఎంజాయ్ చేయాలనిపించట్లేదు? ఇంతటి చక్కటి అందాన్ని మనం మిస్ అయ్యేమా అనిపిస్తుంది కదండి. ఇంతటి మంచి జలపాతం అంటే అసలు దానికి ఒక టైమింగ్ ఏం లేదండి. హాయిగా ఎప్పుడైనా ఏ వెళ్ళొచ్చంట అక్కడికి, ఎప్పుడైనా చూడొచ్చు. అంటే నైట్ టైం అయితే అలౌ లేదు. చాలా బాగుంది. పొగ మంచుతో కూడిన రాళ్ళు, అంటే అక్కడ అంతా మొత్తం అంతా మంచులాగా కూడికిపోయిందండి. బయట ఒక పార్కింగ్ ప్లేస్ చూసారా ఎంత బాగుందో, దేనికి ఇబ్బందులు పడకుండా చక్కగా చాలా బాగుంటుందండి. చేతిలో మన చేతిలో ఏమున్నా టక్ మనం పట్టుకొని వెళ్ళిపోయే మంచి కోతులు కూడా ఉన్నాయండి. చూసారా, ఏది ఉంటే చేతిలో అవి చక్కగా అవన్నీ పట్టుకొని వెళ్ళిపోతాయి చక్కగా నిబ్బరంగా. ఎందుకంటే వాటికి సరదా, యాత్రికుల దగ్గర నుండి ఏదైనా తీసేసుకోవాలని. అది అంతా అయిపోయిన తర్వాత, వాటర్ ఫాల్స్ అయిపోయిన తర్వాత బయటకు వస్తుంటే ఇది అంతా ధర్మపురి ఊరండి. ఎంత బాగుందో చూడండి, అసలు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎంత అంటే పీస్ఫుల్ వాతావరణం.